ఈరోజు నేను చెప్పే పాఠం పేరు ఎవరు నీకు మాదిరి, రియల్ హీరోనా రియల్ హీరోనా? ప్రియులారా, ఈ లోకంలో ప్రతి మనిషి ఏదో ఒక లక్ష్యం కలిగి ఉంటాడు. దాన్ని సాధించడానికి తనకన్నా ముందున్నవారు వారిని, వారికి ఉన్న లక్ష్యాన్ని ఎవరైతే సాధించిన వారు ఉంటారో అటువంటి వారిని ఈ సమాజం మాదిరిగా పెట్టుకుంటుంది. చాలామంది దేశభక్తులను, నాయకులను, రాజకీయ నాయకులను, సినిమా హీరోలను, నటీ నటులను మాదిరిగా పెట్టుకుంటారు. నేడున్న యువత మాత్రం ఎక్కువగా సినీ నటులను మాదిరిగా పెట్టుకోవడం మనం చూస్తున్నాం. సినిమాలో వారు ధరించే వస్త్రాలే ధరిస్తుంది యువత. వారి మాటల్లో, చేతల్లో అన్ని వాళ్ళు సినిమా నటులను మాదిరిగా పెట్టుకుంటున్నారు. వారినే దేవుళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళకే సెల్ఫీలు, వాళ్ళకే ఫ్లెక్సీలు అన్నీ కట్టిస్తూ వాళ్ళకే సెల్యూట్లు చేస్తుంది నేటి యువత. ఒక దేశభక్తునిగా మారాలంటే దేశాన్ని బాగు చేస్తాం. ఒక రాజకీయ నాయకుడిగా మారితే మన సమాజాన్ని అభివృద్ధి పరచడంలో తోడ్పడతాం. కానీ తెరల మీద నటించే ఈ నటీనటులను రియల్ హీరోలుగా మనకు మాదిరిగా పెట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి మేలు చేస్తాయి? ఈ లోకానికి ఏమైనా మేలు చేస్తుందా అని ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు వారి గురించి ఆలోచించినట్లు ఎప్పుడైనా నీ కన్న తల్లిదండ్రుల గురించి ఆలోచించారా? నిన్ను పెంచి పెద్దవాడిని చేసి అంత గొప్పవానిగా చేసిన నీ తల్లిదండ్రుల మీద ఎప్పుడైనా వాళ్ళ మీద చూపించినంత ప్రేమ, అభిమానం, గౌరవం ఎప్పుడైనా చూపించావా? వారు తమ పొట్టకూటి కోసమే మాత్రమే తెర మీదకెక్కి అబద్ధాలు ఆడతారు. ఒకసారి బైబిల్లో మనం చూడగలిగితే ఆజ్ఞాతిక్రమమే పాపం అన్నారు. దేవుని మాట వినకపోవడమే పాపం అన్నారు. మరి దేవుడు ఏం చెప్పాడు? అబద్ధాలు ఆడమని చెప్పాడా? అబద్ధాలు ఆడొద్దనేక చెప్పారు. వాళ్ళు సినిమాలో, నాటకాల్లో వేసేదంతా అబద్ధమే. మన వాళ్ళు ఏమనుకుంటున్నారు? అదే గొప్పతనం అని అనుకుని దాన్నే ఫాలో అవ్వడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. అసలు వాళ్ళు అనుకునే హీరోయిజం అంటే ఏంటనుకుంటున్నారు? వాళ్ళ హీరోయిజం అనే మాయలో పడిపోయారు. అసలు నిజమైన హీరో ఒకడు ఉన్నారు. ఆయన మనందరి కోసం, నా పాపాల కోసం ప్రాణం పెట్టాడని వీళ్ళు ఆలోచించే పరిస్థితుల్లో కూడా లేరండి. అసలు రియల్ హీరో అంటే ఎలా ఉండాలి? ప్రాణాలు తీయడం కాదండి, ప్రాణాలు పోయాలి. మనుషులను చంపడం కాదు, మనిషి యొక్క మనస్సును మార్చి దేవుని యొద్దకు చేర్చాలి. ఇంతకీ ఇన్ని మంచి పనులు చేస్తే హీరో ఎవరని అనుకుంటున్నారా? ఆయనండి మన అన్నయ్యన యేసుక్రీస్తు. ప్రపంచ ప్రజలందరి కోసం ప్రాణం పెట్టిన యోధుడు, గొప్ప వీరుడు. సినిమా హీరోని చూసి అతను ఎలా రెడీ అయ్యాడో నేను అలాగే రెడీ అవుతాను అని అనుకుంటున్నాం. కానీ దానివల్ల ప్రయోజనం ఏంటి? ఏ ఒక్కరికి ప్రయోజనం లేదు. కానీ మన అన్నయ్యన యేసుక్రీస్తు గారు మన పాపాల నిమిత్తం సిలువ వేయబడ్డారు. అది ప్రపంచ ప్రజలందరికీ రక్షణ కలిగిస్తుందని ఏ రోజైనా మీరు ఎవరన్నా ఆలోచించగలిగారా?
ఒకసారి మీ ముఖానికి పౌడర్ రాసుకునేటప్పుడు ఆయన ముఖం మీద ఉమ్మేశారు. ఎందుకని ఆలోచించారా? మనం చేసిన పాపాల కోసమే. మీ చేతికి వాచ్ పెట్టుకుని, మీ కాళ్ళకు మంచి చెప్పులు తొడుక్కుని, లేదా షూ తొడుక్కునే ముందు ఆలోచించారా? ఆయన మన మీ పాపాల కోసం, మనందరి పాపాల కోసం ఆయన కాళ్ళలో మేకులు దెగ్గొట్టుకున్నారు. అది గుర్తుంచుకున్నారా? మంచి హెయిర్ స్టైల్ అందరికీ అందంగా కనిపించాలనుకుంటావు, కానీ మనందరి పాపాలకి ఆయన తన తలపై ముళ్ళ కిరీటం పెట్టుకుని బాధపడ్డారని ఏ రోజైనా ఒక్కసారి ఆలోచించండి. మన పాపాలే ఆయన గాయాలుగా మారాయి. మన ఆత్మ రక్షణ కోసం ఆయన తన ప్రాణాన్ని త్యాగం చేశాడని ఆలోచించి గ్రహించి ఎక్కడైనా రియల్ హీరోలను మాదిరిగా పెట్టుకోకుండా యూనివర్సల్ హీరో ఆయన యేసుక్రీస్తు మార్గంలో జీవించాలని కోరుకుంటూ నేను నా మాటలను ముగిస్తున్నాను. అంతేకాదండి, ఇప్పుడు యూనివర్సల్ హీరోని యేసుక్రీస్తు గారిని మనం మాదిరిగా పెట్టుకుంటే మనకన్నా చిన్నవాళ్ళు మనల్ని మాదిరిగా పెట్టుకుంటారు. ఎందుకంటే మనం క్రీస్తులో ఉంటే అన్ని మంచి పనులు చేస్తాం కాబట్టి. ఈ చిన్న మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.